Uttar Pradesh లోని Ayodhya లో రామాలయం నిర్మాణ పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. రామ మందిరం ప్రారంభోత్సవం గడువు సమీపించింది. జనవరి ఇరవై రెండవ తేదీన ఆలయాన్ని ప్రారంభించాల్సి ఉంది. ఈ నెల పదిహేనవ తేదీన పండుగల ఈ కార్యక్రమాన్ని నిర్వహించనుంది Uttar Pradesh ప్రభుత్వం. ప్రారంభోత్సవ కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహా నాలుగు వేల మంది ప్రముఖులు హాజరు కానున్నారు. ఇప్పటికే శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆహ్వాన పత్రికలను అందిస్తుంది. పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు, పారిశ్రామికవేత్తలు, బాలీవుడ్ నటీనటులు, సెలబ్రిటీలకు ఆహ్వానం అందింది. Ayodhya లో ప్రతి ఇంటికి రామాలయ ప్రారంభోత్సవ ఆహ్వాన పత్రికలు అందాయి. దేశం నలుమూలల నుంచి Ayodhya కు చేరుకోవడానికి ప్రత్యేక రైళ్లను నడిపించనుంది కేంద్ర ప్రభుత్వం. విమాన సర్వీసులు అందుబాటులోకి రానున్నాయి. భక్తుల తాకిడిని దృష్టిలో ఉంచుకొని Ayodhya లో ప్రత్యేకంగా విమానాశ్రయం నిర్మితమైన విషయం తెలిసిందే. ఇటీవలే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దీన్ని ప్రారంభించారు. మహర్షి వాల్మీకి అంతర్జాతీయ విమానాశ్రయంగా దీనికి పేరు పెట్టింది కేంద్రం. ఈ విమానాశ్రయాన్ని కేంద్రీయ పారిశ్రామిక భద్రతా బలగాలు తమ ఆధీనంలోకి తీసుకున్నాయి. దేశవ్యాప్తంగా అన్ని విమానాశ్రయాల్లో సెక్యూరిటీ కార్యకలాపాలను CISF నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఇందులో భాగంగా Ayodhya ఎయిర్పోర్టును కూడా CISF స్వాధీనం చేసుకుంది. తొలి విడతలో రెండు వందల యాభై మంది సిబ్బందిని అక్కడ మోహరింపజేస్తారు. ప్రాణప్రతిష్ఠ ఉత్సవాలు ప్రారంభమైనప్పటి నుంచి అక్కడి భద్రతను మరింత కట్టుదిట్టం చేస్తారు. అదనపు భద్రతా సిబ్బందిని నియమిస్తారు.